హాయ్ అందరికీ, welcome back to my channel love birds అండి. ఇక ఈ స్టోరీ పేరు మన స్టోరీస్ కనుక నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం కథలకైతే వెళ్ళిపోదాం. ఈ కథ లాస్ట్ వరకు అయితే వినండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కాలేజ్లో సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇక డాన్స్ పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకుంటాడు నందు. ఇక స్టూడెంట్స్ అందరూ నందు నందు అని చెప్పేసి కేరింతలు కొడుతూ ఉంటారు. ఇక ఆ నెక్స్ట్ డే కాలేజ్ గ్రౌండ్లో ఇక నందు సూపర్గా డాన్స్ చేశాడు కదా అని చెప్పి ఇక జూనియర్స్, సీనియర్స్, లేడీస్ ఇలా ఉంటారు కదా అమ్మాయిలు, వీళ్ళంతా సూపర్ ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడని చెప్పేసి ఇక నందుని అలా అంటూ విష్ చేస్తూ ఉంటే ఇక అందరికీ కూడా Nandu thank you to all అని చెప్పేసి అందరికీ ఇలా చెప్తూ ఇక ఓ చెట్టు కిందకైతే గ్రౌండ్లో వచ్చేసి నుంచొని ఇక తన బ్యాచ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే హాయ్రా నందు అనుకుంటూ రేఖ అయితే వస్తుంది. నిన్న డాన్స్ చించేసావు కదా అని చెప్పేసి అంటే, నీకు తెలియదే ఉంది నాకు డాన్స్ చాలా ఇష్టం కదా అనేసి అంటూ ఏరి మనోళ్ళు ఎక్కడా అని చెప్పేసి ఇక వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అంతలోనే రమ్య, ఆది, సురేష్, మాహి ఇక వీళ్ళ బ్యాచ్ మొత్తం అందరూ వచ్చేసి హాయ్రా హాయ్రా అని చెప్పేసి ఇక చేతులు అయితే ఇలా కలుపుకుంటూ వచ్చారా అందరూ వెళ్దామా క్లాస్కి అని చెప్పేసి వీళ్ళ గ్యాంగ్ అనేది వెళ్తూ ఉంటుంది. కాలేజీలో రెండు గ్యాంగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక అప్పుడే ఒక అమ్మాయి న్యూ జాయిన్ అయితే అవుతుందన్నమాట. తన క్లాస్ రూమ్కి వెళ్తూ ఉంటే ఇక రేఖ ఆపి ఐఎమ్ రేఖ అనేసి పరిచయం చేసుకుంటుంది. ఇక అలా వస్తే ఇక ఏంటి ఇప్పుడు అన్నట్లుగా క్లాస్కి వెళ్దాం పదా అని చెప్పేసి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక క్లాస్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళ బ్యాచ్ అందరినీ కూడా పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాయ్ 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 అని చెప్పేసి వాళ్ళ పేర్లు అవి చెప్తూ ఉంటే ఇక అందరికీ హాయ్ I'm Janu అనేది చెప్తూ ఉంటుంది. ఇక నందు ఎక్కడ్రా అని రేఖ అయితే అందరిని అడుగుతూ ఉంటుంది. ఇలా అడిగేసరికి హీరో అందువే వస్తున్నాడు అడుగో చూడు అనగానే అప్పుడే నందు అయితే వస్తాడు. ఇక మన బ్యాచ్లో ఒక కొత్త అమ్మాయి జాయిన్ అయిందిరా, దీని పేరు జాను అని చెప్పేసి ఇక నందుకు పరిచయం చేస్తుంది రేఖ. ఇక జాను కూడా హాయ్ అని చెప్పేసి నందుని పైకి ఒక్కసారి చూసి తలదించేసుకొని హాయ్ అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటే ఇక జానుని రేఖ ఏంటి ఇయర్ మధ్యలో జాయిన్ అయ్యావు అని చెప్పేసి అంటే మా డాడీకి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యింది సో అందువల్ల అంటేసి అంటూ ఉంటుంది. ఇక ఇక జాను వాళ్ళ ఇంట్లో అయితే మోహన్ గారు వాళ్ళ నాన్నగారు అయితే జాను నా మీద కోపంగా ఉందారా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నీ ఫ్రెండ్స్ అందరినీ ఆ ఊర్లో వదిలేసి వచ్చేసాము, నా ట్రాన్స్ఫర్స్ కోసం నిన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక లేదులే నాన్న మరి నీ జాబ్ అంతే కదా, మరి ట్రాన్స్ఫర్ అయితే ఇక అలానే ఉంటుందిగా, మరి ఇక్కడ నాకు బాగానే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే కాలేజీలో ఎవరన్నా ఫ్రెండ్స్ అయ్యారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అయ్యారని చెప్పేసి ఒక బ్యాచ్ అయితే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఈలోపు జాను వాళ్ళ అమ్మ కాఫీ తీసుకొచ్చి ఇచ్చి మాటలు ఇంకా ఆపేసి ఫ్రెష్ అవ్వండి, టైం అవుతుంది కాలేజ్కి, మీకేమో ఆఫీస్కి టైం అవుతుంది, పదండి లేవండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఈలోపు వీళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చేసి టిఫిన్స్ తిని ఎవరికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక జాను కాలేజ్కి అయితే వెళ్తుంది. కాలేజీలో రెండు బ్యాచ్లు అయితే ఉంటాయి కదా. ఇక జాను దగ్గరికి సెకండ్ బ్యాచ్ వాళ్ళ వైపు ఒక అతను వచ్చి చరణ్ అని, జాను నీకు ఒక మంచి గ్యాంగ్ దొరికింది కదా, మంచి ఫ్రెండ్స్ అయ్యారు కదా నీకు అని చెప్పేసి మా కాలేజ్ బాగుందా అనేసి అడుగుతూ ఉంటాడు. హా బాగుంది అని చెప్పేసి అంటుంది జాను. నాకు ఒక హెల్ప్ చేస్తావా అనేసి అడుగుతూ ఉంటాడు. నేనేం హెల్ప్ చేస్తాను, అసలే నేను కొత్త కదా అని అంటే నువ్వే హెల్ప్ చేయాలి అని చెప్పేసి ప్లీజ్ అనేసి మీ బ్యాచ్లో రేఖ ఉంటుంది కదా, రేఖకి ఈ లెటర్ ఇవ్వవా అని చెప్పేసి చేతిలో పెడుతూ ఉంటే అప్పుడు అటువైపు నందు వస్తూ ఉంటాడు. ఇక నందుని చూసి చరణ్ పరారు పారిపోతూ ఉంటాడనమాట. ఇక వెళ్ళిపోతాడు. ఇక జాను దగ్గరికి నందు వచ్చేసి వాడు ఏం మాట్లాడుతున్నాడు నీతో అని చెప్పేసి ఏంటో అంటున్నాడు కదా ఏంటి అని అంటే ఏమి లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెళ్ళిపోతుంది. ఇక ఈ జాను అందరితో బాగానే ఉంటుంది, నాతో మాట్లాడదు, నా వైపు చూడదు అనేసి అనుకుంటూ నందు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక రేఖకైతే లెటర్ అయితే ఇస్తుంది. ఇక నెక్స్ట్ డే నుంచి జానుకి ఫీవర్ వల్ల కాలేజ్కి అయితే వెళ్ళదు. ఇక బ్యాచ్ బ్యాచ్ అంతా ఇంటికైతే వెళ్తారు. ఇక తనకి బాగాలేదని చెప్పి తనకి కబుర్లు చెప్తూ ఈవినింగ్ వరకు ట్యాబ్లెట్ వేసి తనని ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే మోహన్ వా అంటే జాను వాళ్ళ ఫాదర్ వీళ్ళ చదువుల గురించి వీళ్ళ పేరెంట్స్ గురించి అన్నీ అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే నందు గురించి కూడా అడుగుతూ మీ డాడీ ఏం చేస్తారు, నువ్వేం చేస్తున్నావు, ఏం చదువుతున్నావు, ఫ్యూచర్లో ఏమవుతావు, ఇవన్నీ అయితే తెలుసుకుంటూ ఉన్న టైంలో ఇక నందు వాళ్ళ డాడ్ చిన్నప్పుడు బాల్య స్నేహితుడు అనమాట మోహన్కి. అవునా వాడి కొడుకువా నువ్వు, వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పేసి ఎంత పెద్దవాడి అయ్యావురా అని చెప్పేసి నందుని హత్తుకుంటాడు. అప్పుడు జానుకి ఇవేమి చూడదు, నిద్రపోతూ ఉంటుంది. ఇక వన్ వీక్ వరకు కాలేజ్కి అయితే వెళ్ళదన్నమాట ఫీవర్ వల్ల. ఇక రోజు ఎవరో ఒకళ్ళు వచ్చి జానుని పలకరిస్తూనే ఉంటూ ఎలా ఉంది, తగ్గిందా, రెస్ట్ తీసుకో అని చెప్పి కొంచెం సేపు ఉండి వెళ్తూ ఉంటే ఇక జాను వాళ్ళ అమ్మ ఎంత మంచి ఫ్రెండ్స్ దొరికారే నీకు అని చెప్పేసి పొగుడుతూ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ డే కాలేజీలో ఏవో ప్రోగ్రామ్స్ అయితే ఉండంగా ఇక జాను కాలేజ్కి అయితే వెళ్తుంది. నీకు నీరసంగా ఉంది కదా జాను, నువ్వు ఇక్కడే కూర్చో అని చెప్పి జానుని ఒక చెట్టు కింద కూర్చోపెట్టి ఇక ఆ అరేంజ్మెంట్స్ అన్ని చూస్తూ ఉంటారు ప్రోగ్రామ్కు సంబంధించి. ఇంతలో చరణ్ బ్యాచ్ వాళ్ళు ఇక జాను కూర్చున్న చెట్టు వెనకాల నుంచొని ఎవరు చూడట్లేదని చెప్పేసి ఇక అరే ఈ నైట్ ఎలాగైనా ఈ పోస్టర్స్ అన్ని కాలేజ్ గోడలు మొత్తం అతికించాలి, నా లవ్ని నో చెప్తుందా, ఆ రేఖకి బుద్ధి చెప్పాలిరా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఆ మాటలు విన్న జాను, ఆ రోజు లవ్ లెటర్ ఇచ్చాడు కదా, రేఖ నో చెప్పుంటుంది, అందుకనే వీడు ఇలా చేస్తున్నాడు, అయినా వీడికి నో చెప్పడం కరెక్టే, మనసులో మాట డైరెక్ట్గా చెప్పలేనని చెప్పలేని వాడికి love ఎందుకు అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది. అయినా ఏంటో పోస్టర్స్ అంటున్నారు, ఎలాగైనా తన్ని సేవ్ చేయాలి, తన పరువు తీయాలనుకుంటున్నారు, ఏం చేయాలి ఏం చేయాలంటే ఇక అప్పుడు అక్కడికి నందు అయితే వస్తాడు. నందుకైతే జరిగిందంతా చెప్తుంది. అప్పుడే నిన్ను అడిగాను కదా, ఆ చరణ్ ఏదో మాట్లాడుతున్నాడు చెప్పు అని అంటే, అప్పుడు చెప్పమంటే చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నావా, అయినా కాలేజీలో నాకు ఫంక్షన్ ఉంది కదా, నా వల్ల కాదు, నేను ఇవేం చెయ్యను అని అంటే ఇక జాను ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అవుతుంది. నందు నువ్వేనా ఇలా మాట్లాడేది, మన ఫ్రెండ్కి ఇలా ప్రాబ్లం ఉందంటే సేవ్ చేయవా, నువ్వు తప్ప ఎవరు హెల్ప్ చేయరు, ఆ చరణ్కి బుద్ధి చెప్పాలంటే నువ్వే అనేసి అంటూ ఉంటే, అబ్బో నా మీద ఎందుకు అంత నమ్మకం, అంత కాన్ఫిడెంట్ ఏంటో అంటేసి అంటూ ఉంటాడు. ఇక నందు నువ్వు చేస్తావా చేయవా అంటే నాకేంటి లాభం అనేసి అంటే, రేఖ నాకంటే నీకేం ముందుగా ఫ్రెండ్ కదా అని అంటే, అయినా కానీ తను ఓన్లీ ఫ్రెండ్ మాత్రమే, ఇప్పుడేంటి నేనే ఈ విషయంలో నీకు హెల్ప్ చేయాలంటే నాకేంటి లాభం అనేసి అడుగుతూ ఉంటాడు. ఏంటి ఫ్రెండ్ విషయంలో కూడా లాభ నష్టాలు చూస్తావా అని చెప్పేసి ఫస్ట్ టైం ఇక నందు కళ్ళల్లో చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక జాను సరే ఏం కావాలో చెప్పు అని చెప్పేసి బ్యాగ్లో ఉన్న పాకెట్ మనీ తీస్తూ ఇస్తూ ఉంటుంది. ఇక పాకెట్ మనీ చూసి నవ్వుకుంటూ మనసులో, ఇవన్నీ ఏమీ వద్దు, నువ్వు నాతో ఒకరోజు స్పెండ్ చేయాలి, నాకు సేవలు చేయాలి, ఓకేనా అనేసి అడుగుతూ ఉంటాడు. ఏంటి ఇలాంటి కోరిక కోరుతున్నాడు, ఏంటి ఇలా అడుగుతున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూనే త్వరగా చెప్పు అందరూ వచ్చేస్తున్నారు ఓకేనా అనేసి, అయినా నీకు ఇబ్బంది కలిగే పనులేమి చెప్పనులే అనేసి అంటూ ఉంటే తన రేఖ కోసం సరే అనేసి అంటూ ఉంటుంది. ఇక కాలేజీలో ప్రోగ్రామ్ అంతా బాగా చేస్తారు. ఇక నెక్స్ట్ డే ఆ చరణ్ బ్యాచ్ పోస్టర్స్ గొడవ ఏమి అయితే ఉండదన్నమాట. నాకు తెలుసురా నందు, నువ్వే ఏదో ఒకటి చేస్తుంటావు అనుకుంటూ ఉంటుంది జాను. ఇక నందు అంత అందగాడు ఆ బ్యాచ్లో అసలు ఎవ్వరు ఉండరు, అందుకే జాను ఫస్ట్ టైం నందుని చూసినప్పుడే ఇష్టపడుతూ ఉంటుంది. ఇక నందు కూడా జానుని ఇష్టపడతా ఉంటాడు. ఇక రేఖని సేవ్ చేశాక రోజు నందుని తప్పించుకొని తిరుగుతూ ఉంటుంది జాను, ఏం మాట్లాడకుండా. ఇక నందు కూడా చూసి నవ్వుకుంటూ అయితే ఉంటాడు. ఇక ఇద్దరు కూడా ఇట్లానే అయితే వెళ్తూ ఉంటే ఒకరోజు నాకైతే బాగానే thanks చెప్తున్నావుగా, మాట ఇచ్చి తప్పించుకొని తిరుగుతున్నావు అని చెప్పేసి ఇక జానుని వెళ్ళేటప్పుడు ఆపుతాడు. ఎవరన్నా చూస్తారేమోనని చెప్పేసి భయపడుతూ ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే, రేపు నువ్వు నాకు మాట ఇచ్చావుగా నాకు సేవలు చేస్తానని, రేపు నా బర్త్డే, నువ్వు మా ఇంటికి రావాలి ఎయిట్ కల్లా, నైట్ పార్టీ దాకా నువ్వే ఇంట్లో ఉండే అరేంజ్మెంట్స్ అన్నీ చేయాలి అని చెప్పేసి అంటే, నేను ఒక్కదాన్నేనా అంటే, నువ్వు ఒక్కదానివే కాదులే బాబు, మన బ్యాచ్ అంతా వస్తారు అనేసి చెప్తాడు. సరే మాట ఇచ్చానుగా కాదని లేనుగా, సరే వస్తాలే అని చెప్పేసి ఇక ఉదయాన్నే హడావిడిగా ఇంట్లో రెడీ అయిపోయి ఇక అమ్మ నేను నందు వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, బర్త్డే అంట, ఫ్రెండ్స్ అందరూ వస్తారంట అని చెప్పేసి ఇక ఇంటికి అయితే బయలుదేరుతుంది. నందు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు లోపలికి అడుగు పెడుతూ టెన్షన్ టెన్షన్ గానే ఉంటుంది. ఇక ఇంటి ముందు గులాబీలు స్వాగతం పలుకుతూ ఉన్నట్లు ఉంటాయి. ఇక నందు పరుగును వచ్చి లోపలికి వెళ్దాం రా అంటూ తీసుకెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నకి, ఆ నాన్న అమ్మ ఎవరొచ్చారో చూడు ఒకసారి, జాను నా ఫ్రెండ్ అనేసి అంటూ ఉంటాడు. ఇక తన చెల్లిని పిలిచి జానుని లోపలికి తీసుకెళ్ళు, అలానే నాకు కాఫీ తీసురా అని చెప్పేసి అంటే ఇక శ్రావు జాను ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొస్తూ ఉండగా శ్రావుకి ఫోన్ రావడం వల్ల జాను నువ్వు ఇది అన్నయ్యకి ఇచ్చే, నేను కాల్ మాట్లాడి వస్తానని చెప్పేసి ఇక జాను పక్కకు వెళ్ళి శ్రావ్య పక్కకైతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తను కాఫీ కప్ తీసుకొని నందు రూమ్కి అయితే వెళ్తుంది. నీ రూమ్ చాలా బాగుందనేసి అంటూ ఉంటుంది జాను. నువ్వు ఒప్పుకుంటే ఈ రూమ్ మనది కూడా అవుతుంది అని చెప్పేసి అంటే ఏం అర్థం కానట్లు కాఫీ కప్ ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటే సరే రా అని చెప్పి జాను చేయి పట్టుకొని కూర్చొని నా పక్కన కూర్చొని కబుర్లు చెప్పు అనేసి అంటూ ఏం కబుర్లు చెప్పాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నీకు చిన్ననాటి ఫ్రెండ్స్ ఉన్నారా అంటే నాకు ఎవరు లేరు అనేసి అంటుంది జాను. నాకైతే ఉన్నారు, చిన్నప్పుడు మా పక్కింట్లో ఒక అమ్మాయి ఉండేది, ఆ అమ్మాయిని నేను ఎత్తుకొని ఇలా తిప్పుతూ ఉంటే తప్పితే అన్నం తినేది కాదు, నేనే కావాలని ఏడుస్తూ ఉండేది. మళ్ళీ ఇన్నాళ్ళకి ఆ అమ్మాయిని నేను కలుస్తున్నాను, ఈరోజు పార్టీకి వాళ్ళు వస్తున్నారు, ఇక డాడీ వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పేసి డాడీ వాళ్ళిద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట, అందుకనే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పంగానే ఇక జాను కళ్ళ నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటాయి. మరి నాతో ఎందుకు అంత క్లోజ్గా ఉన్నావు ఇన్నాళ్ళు, నన్ను చూసి ఆ చూపులకి అర్థం ఏం లేదా, నా మీద love లేదా, నన్ను love చేస్తే వేరే అమ్మాయిని ఎలా చేసుకుంటానంటావు అని చెప్పి అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతుంది. మనసుని ఎంత కంట్రోల్ చేసుకున్నా జాను మొహంలో ఇక ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది, మొహం అయితే వాడిపోతూ ఉంటుంది. ఇక శ్రావుని అడుగుతుంది, ఏంటి డా ఏం జరుగుతుంది ఇక్కడ అంటే మా డాడీ మా అన్నయ్యకి మ్యాథ్స్ ఫిక్స్ చేశారంట, అన్నయ్యకి కూడా అమ్మాయి ఇష్టమే, డాడీ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంట అని చెప్పేసరికి ఇక జానుకి ఏడుపు తన్నుకొచ్చేసి ఇక బయట ఏడిస్తే బాగోదని కంట్రోల్ చేసుకొని ఇక పార్టీకి సంబంధించి కేక్, బెలూన్స్, ఫ్లవర్స్ అన్ని డెకరేషన్ చేస్తూ ఉంటుంది. ఇక నందు జానుని పిలుస్తాడు. లోపలికి వెళ్ళిన జానుకి ఇదిగో ఈ డ్రెస్ నీకోసమే తీసుకో అంటే నేను తీసుకోను నాకు వద్దు అని అంటే చిన్నగా పర్సనల్గా ఇచ్చిన గిఫ్ట్ కూడా తీసుకోవా అని చెప్పేసి, అయినా నాతో క్లోజ్గా ఉంటూ వేరే అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటావు అని చెప్పేసి అంటే ఇక వాళ్ళ అమ్మకి ఇచ్చే ఆ డ్రెస్ ఇది జానుకి ఇవ్వమ్మా అంటే ఇక వాళ్ళ అమ్మ ఇస్తుంది. అమ్మ తీసుకో వేసుకో అని చెప్పేసి అంటే పెద్ద ఆవిడని ఇక ఒప్పించడం ఇష్టం లేక తీసుకుంటుంది. ఇక శ్రావు జాను ఇద్దరు కూడా పార్టీకి రెడీ అయిపోతారు. ఇక అంతలో ఫ్రెండ్స్ అంతా వస్తారు. ఇక అందరూ వస్తారే కానీ ఇక జాను నువ్వేంటి ఇక్కడ అని ఎవరు ఆశ్చర్యపోరు అనమాట. ఏంటి ఎవరు నన్ను అడగట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే జాను వాళ్ళ అమ్మా నాన్న కూడా పార్టీకి అయితే వస్తారు. ఏంటి మా నాన్న అమ్మని కూడా పిలిచావా పార్టీకి నందు అని చెప్పేసి కళ్ళతోనే అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు రాగానే ఇక నందు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కలిసిపోయి ఇక అంతా కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక శ్రావ్య జాను దగ్గరికి వెళ్ళి వీళ్ళ అమ్మాయే మా అన్నయ్యకి కావాల్సిన భార్య, కాబోయే భార్య అని చెప్పేసరికి చాలా అయితే కోపంగా ఉంటుంది. ఇక నందు నేను జానుతో మాట్లాడి కన్ఫర్మ్ చేస్తానని ఇక పైన రూమ్లోకి అయితే తీసుకెళ్తే కిటికీ దగ్గర నుంచొని ఆకాశంలోకి చూస్తూ ఉంటుంది జాను. ఇక అప్పుడు నందు అంటాడు, ఫస్ట్ టైం నిన్ను చూసినప్పుడే నాకు చాలా బాగా నచ్చావు, మీ ఇంటికి వచ్చినప్పుడు ఇక మీ డాడీ మా డాడీ ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పి తెలిసింది, ఇక నీకు నిన్ను సర్ప్రైజ్ చేద్దామని చెప్పి నీకే నిజం చెప్పొద్దని నేనే చెప్పాను అని చెప్పేసి, నేను నచ్చలేదా చెప్పు జాను అని చెప్పు, ఇక ఇప్పుడే ఈ క్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పంగానే ఇక మౌనంగా ఉంటుంది. ఇక మొదటి నుంచి నీ కళ్ళ భాష నాకు అర్థం కావట్లేదే, దేనికి కూడా సరిగ్గా సమాధానం చెప్పవు, మౌనంగానే ఉంటావు ఇక అని చెప్పేసి తన కళ్ళలోకి చూస్తూ నిజం చెప్పలేదని కోపమా అని చెప్తే తన కళ్ళల్లో నీళ్ళు చూసి ఒక్కసారిగా తనని గుండెల మీద గుద్దుతూ నన్ను వదిలేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావా, ఎంత ఏడ్చానో తెలుసా అని చెప్పేసి, నాకు తెలిసే నీ ఫేస్ చూస్తే నాకు అర్థమైంది నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావని అని చెప్పేసి, ఇవన్నీ మనకి మంచి మెమరీస్గా ఉంటాయని చెప్పి నీకు నిజం చెప్పలేదు, అయినా అసలు నువ్వు చెప్పే ఛాన్స్ ఎక్కడ ఇస్తున్నావు, వెళ్ళిపోతున్నావు కదా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక జాను ఇక అలానే కొట్టేస్తూ ఉంటే నువ్వు కొట్టావంటే ఇక నీకు ముద్దు పెట్టేస్తా జాను అనగానే ఇక ఒక్కసారిగా అలా కొడుతూనే ఉన్న జాను చేతులను అడ్డు తీసి ఇక ఇక జాను పెదాలని తన పెదాలతో ముడివేస్తాడనమాట. ఇంకొకసారి కొడతావా మళ్ళీ కిస్ చేస్తానని చెప్పేసి ఇక తన్ని గట్టిగా పట్టుకుని తన ప్రేమంతని తెలియజేస్తూ డీప్ కిస్ అయితే పెడతారు. ఇక తర్వాత ఇక ఇద్దరు కూడా ఆకాశంలో చంద్రుడిని చూస్తూ ఇక తన గుండెల మీద జానునైతే ఇలా వాల్చుకొని I love you Janu అని అయితే చెప్తాడు. ఇది ఫ్రెండ్స్ కదా, మన స్టోరీ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.